Hi friends, welcome to ufjchannel. ఎవరైతే SSC GDకి ప్రిపేర్ అవుతున్నారో ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరు ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవాలి. అండ్ చాలా మందికి కూడా ఉన్నటువంటి డౌట్స్ను కూడా క్లియర్ చేసి వీడియోలు అయితే డిస్కస్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అండ్ ఈ యొక్క SSC GD గురించి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే డైలీ కూడా ఫాలో అవుతూ ఉండండి. లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. Let's begin our episode. ముందుగా ఫ్రెండ్స్, మనకి ఈ సంవత్సరము కనుక 100% జాబ్లో గెటిన్ కావాలి అంటే మన యొక్క UFJ యాప్లో SSC GDకి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ అయితే ఉండడం జరిగింది. క్లాసెస్ మనకు లైవ్లో ఉంటాయి, రికార్డెడ్ రెండు ఉంటాయి. ఎలా వీలుంటే అలా ప్రొసీడ్ అవ్వచ్చు. క్లాసెస్తో పాటు మీకు చాప్టర్ వైజ్ టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, స్టడీ మెటీరియల్స్ ఉంటాయి, ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి. ఇలా ప్రతిదీ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అన్నట్టు. కాబట్టి ఇంకా మీరైతే లేట్ చేయకుండా క్లాసెస్ అయితే తీసుకొని ఇప్పటి నుంచి అయితే ప్రిపేర్ అవ్వండి. మీరు కోర్సు తీసుకున్న తర్వాతకి ఎలా చదవాలి ఏంటనేది మేమే గైడ్ చేస్తాం. కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ కూడా చెప్తాం, వాటిపైన మీరైతే ఎక్కువగా ఫోకస్ అయితే చేయాల్సి ఉంటుంది. అండ్ మేము మీకు రిజల్ట్ రావడానికి మేము ఎక్కువగా బాగా ఎఫర్ట్స్ పెడుతున్నాం. మీరు కూడా హార్డ్ వర్క్ చేస్తే గెట్ ఇన్ అవుతారు. ఎక్కడ కోచింగ్ తీసుకున్న UFJ యాప్లో కోర్సు తీసుకోవడం మర్చిపోకండి. తెలుగు, ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్లో టెస్ట్లు ఉంటాయి, ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి, క్లాసెస్ ఉంటాయి. ఓకేనా? యాప్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను అండ్ మీరు కామెంట్లో కూడా పిన్ చేస్తాను. సో లేట్ చేయకుండా అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకి ఏంటంటే SSC GDకి సంబంధించినటువంటిది అండ్ పోస్టులు ఏదైతే ఉన్నాయో టోటల్గా ఆల్ ఇండియా లెవెల్లో 26,146 పోస్టులు ఇచ్చారు కదా. అందులో భాగంగానే మనకి ఏదైతే స్టేట్ వైజ్ డివైడ్ చేస్తూ, అందులో కేటగిరీ వైజ్గా డివైడ్ చేస్తూ, పోస్ట్ వైజ్గా మనకి డివైడ్ చేస్తూ అయితే మనకి ఒక PDF అయితే ఇచ్చేసారు అన్నట్టు. అది ఆల్రెడీ నేను టెలిగ్రామ్లో పోస్ట్ చేశాను, ఎవరైనా అది చెక్ చేసుకోకపోతే ఒకసారి చెక్ చేయండి. అందులో భాగంగానే మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళలో మేల్ క్యాండిడేట్స్ వారికి అండ్ మేల్లో మళ్ళీ నక్సల్ వాళ్ళకి, జనరల్ వాళ్ళకి ఇలా డివైడ్ చేస్తూ, అండ్ అదేవిధంగా ఫీమేల్స్లో కూడా నక్సల్ వాళ్ళకి, జనరల్ వాళ్ళకి ఇలా డివైడ్ చేస్తూ, తెలంగాణ వాళ్ళు కూడా నక్సల్ ఏరియాలో మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ అందరికీ కూడా డివైడ్ చేస్తూ స్పెషల్గా ఇవ్వడం జరిగింది అన్నట్టు. సో మనం ఏపీ తెలంగాణ డిస్కస్ చేసాం కాబట్టి ఫస్ట్ ఏపీలో చూసినట్లయితే ఏపీ వాళ్ళలో మనకి మేల్ క్యాండిడేట్స్ లో జనరల్ డిస్ట్రిక్ట్ వాళ్ళకి టోటల్ పోస్టులు అందులో BSF, CISF, CRPF అన్ని కలిపి కూడాను మనకి 439 పోస్టులు అయితే ఉండడం జరిగింది. అండ్ మీకు డౌట్ రావచ్చు, కొన్ని పోస్టులకైతే మనకి వేకెన్సీ అనేది లేదు కదా మరి ఎలా అని చెప్పేసి. ఫ్యూచర్లో దాన్ని అయితే ఇంక్రీజ్ చేసే ఛాన్స్ అవుతుంది. ఇదే మనకి ఫైనల్ వేకెన్సీ అయితే కాదు, ఒకసారి మీరు గమనించాలి కూడా. సో ఇంకా వేకెన్సీ ఇంక్రీజ్ అయితే మళ్ళీ మనకి ఏదైతే స్టేట్ వైజ్ మళ్ళీ కేటగిరీ వైజ్ మనకి ఇంక్రీజ్ చేస్తూ ఉంటారు. లాస్ట్ టైం కూడా మనకి అప్లికేషన్ కంప్లీట్ అయిపోయాక మనకైతే దీన్ని అయితే మళ్ళీ సపరేట్గా అయితే రిలీజ్ చేశారు అన్నట్టు. కాబట్టి మనము అలా కూడా మనకి రిలీజ్ చేసే ఛాన్సెస్ అయితే ఉంది కాబట్టి మీరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ అదేవిధంగా నక్సల్ డిస్టిక్ వాళ్ళకి చూసుకున్నట్టయితే 444 అయితే ఉండడం జరిగింది. టోటల్గా మేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి 883 అయితే ఉండడం జరిగింది. అండ్ ఇందులో ఫీమేల్ క్యాండిడేట్స్ కూడా మనకి నక్సల్ అండ్ జనరల్ డిస్ట్రిక్ట్స్ కూడా ఇచ్చారు కాబట్టి వాళ్ళది కూడా ఒకసారి చూసినట్లయితే జనరల్ కేటగిరీలలో ఏపీలో ఫీమేల్ క్యాండిడేట్స్కి 55 మెంబర్స్ అయితే 55 పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ అందులో ఏదైతే మనకి SC, ST, BC వీటిలన్నింటిలో కూడా కలిపి ఉంటాయని మళ్ళీ CRPF, CISF, BSF వాటిని డివైడ్ చేసి కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ నక్సల్ వాళ్ళకి చూసుకున్నట్లయితే మనకి 60 పోస్టులు అయితే ఉండడం జరిగింది. టోటల్గా 115 పోస్టులు అయితే ఉండడం జరిగింది. అండ్ ఏపీ అండ్ మొత్తంలో ఏపీలో మొత్తం కూడా మేల్ అండ్ ఫీమేల్ టోటల్ కలిపి కూడా మనకి 998 పోస్టులు అయితే ఉండడం జరిగింది అన్నట్టు. అండ్ ఇక టీఎస్లో కనుక చూసినట్లయితే టీఎస్లో మీరైతే ఒకసారి స్క్రీన్ పైన అయితే చూసుకోండి. ఇందులో మేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి మనకి జనరల్ డిస్టిక్లో 460 అయితే ఉండడం జరిగింది. నక్సల్లో వచ్చేసి 204 అయితే ఉండడం జరిగింది. టోటల్గా 664 ఉండడం జరిగింది అన్నట్టు. ఇది మేల్ క్యాండిడేట్స్లో జనరల్ అండ్ నక్సల్, ఇందులో కూడా సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్ ఇవన్నీ కలిపి కూడా. అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్లో జనరల్ కేటగిరీలో 73 ఉన్నాయి, నక్సల్ కేటగిరీలో 45 ఉన్నాయి. టోటల్గా 118 పోస్టులు అయితే ఉండడం జరిగింది. టోటల్గా తెలంగాణ వాళ్ళకి వచ్చేసి 982 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇది ఏమైనప్పటికీ తక్కువ అని చెప్పుకోవచ్చు అనమాట పోస్టులు అనేది. అండ్ లాస్ట్ టైం ఏంటంటే మళ్ళీ మనకి సెకండ్ టైం ఎంకరేజ్ చేస్తారు కాబట్టి పోస్టులు అనేవి ఎక్కువగా వచ్చాయి. సో మనం ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టాలి అన్నట్టు. సో పోస్టులు అనేది మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసినంత రాకపోతే మనం ఏం చేయాలి, ఇంకా స్టడీ పైన ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టాలి. ఓకేనా? కట్టప్ అనేది ఎక్కువగానే ఉంటుంది ఈసారి. ఓకేనా? ఈ పోస్టులు ఇలానే కొనసాగితే పోస్టులు అనేది పెంచితే కనుక కట్ ఆఫ్ కాస్త తగ్గిపోతే లాస్ట్ టైం లాగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? ఇలానే కంటిన్యూ అవుతే మాత్రం లాస్ట్ టైం కంటే ఎక్కువగా మనం ఎఫర్ట్స్ పెట్టాలి. ఓకేనా? అది ఒకసారి గమనించండి, గుర్తుపెట్టుకున్నానా. మళ్ళీ చెప్తున్నాను, పోస్టులు అనేది మనము చేస్తారా లేదని మన అంచనా ప్రకారం మ్యాక్సిమం చేస్తారన్నాం కానీ సో అది ఎంత చేస్తారు ఏంటని తెలియదు. బట్ దానిపైన డిపెండ్ అవ్వడానికి లేదు. ఇక్కడ బాగా మనం చాలా ఫుల్ కాంపిటీషన్ ఎక్కువగా ఉంది. అప్లికేషన్స్ కంప్లీట్ అయ్యాక మీరే ఆర్టీఐ ద్వారా ఎంత అప్లికేషన్ చేశారు ఏంటని తెలుసుకుంటాం కదా, అప్పుడే మీకు తెలుస్తుంది. ఓకేనా? సో చాలా చాలా టూ మచ్ అయిపోయింది అన్నట్టు. కాబట్టి మీరు ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టండి. దాని వంతు మేమైతే ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తున్నాం, మీరు కూడా కోర్సెస్ తీసుకొని అయితే ప్రిపేర్ అయ్యండి, మ్యాక్సిమం గెటిన్ అవ్వడానికి ట్రై చేద్దాం. అండ్ అదేవిధంగా మనకి చాలా మంది కూడా రిపీటెడ్గా అడుగుతున్నటువంటి డౌట్స్లలో మెయిన్గా SSC GD examination అనేది మనము అప్లికేషన్ చేసేటప్పుడు తెలుగు చూజ్ చేసుకున్నాం అనుకోండి, అండ్ ఎగ్జామినేషన్ వెళ్ళాక నేను తెలుగు రాస్తూ ఉన్నాను, నాకు ఇంగ్లీష్లో కావాలి. కొంతమంది ఏం చేస్తారంటే జీకే అండ్ అదేవిధంగా రెండు ఇది జనరల్ సైన్స్ ఇవన్నీ కూడా ఏంటంటే తెలుగులో చదువుతారు వాళ్ళు. మ్యాథమెటిక్స్ ఒకటి ఇంగ్లీష్లో ప్రాక్టీస్ చేస్తుంటారు, ఎందుకంటే లాస్ట్ టైం స్టూడెంట్స్ కానీ ఈసారి అయినా కానీ మ్యాథ్స్ రీజనింగ్ ఇంగ్లీష్లో బాగా ప్రాక్టీస్ చేస్తుంటారు. సో మరి మేము ఎగ్జామినేషన్ తెలుగులో స్టార్ట్ చేసినప్పుడు మధ్యలో ఇంగ్లీష్లోకి కన్వర్ట్ అవ్వచ్చా, దాంట్లోకి జంప్ అవ్వచ్చా అని అంటారు. సో ఒకటి ఏంటంటే మనకి ఇంగ్లీష్ అండ్ హిందీ అనేది డిఫాల్ట్ లాంగ్వేజెస్ ఉంటుంది. దాంతో పాటుగా సెలెక్ట్ చేసుకునేది ఏంటంటే రీజనల్ లాంగ్వేజ్ అన్నట్టు. So regional language Telugu select చేసుకున్నప్పుడు మనకేంటంటే తెలుగు కంటిన్యూ అవుతున్నప్పుడు ఇంగ్లీష్లోకి హిందీలోకి జంప్ అవ్వచ్చు, 99% ఇస్తారు అలా. ఓకేనా? మ్యాక్సిమం అది 100% ఉంటుంది. ఇంకా 99 అంటున్నాను కనుక ఇంకా ఆప్షన్ అయితే ఉంటుంది. కానీ మీరు ఏంటంటే ఒకటి క్లారిటీగా ఫిక్స్ అవ్వండి. అది ఇది అంటే మనకు అక్కడ కూడా టైం వేస్టే కదా. ఓకేనా? మీరు తెలుగులో ప్రిపేర్ అయితే తెలుగులో అవ్వండి, ఇంగ్లీష్లో అయితే ఇంగ్లీష్లో అవ్వండి, మళ్ళీ అక్కడ టైం వేస్ట్ లాగా ఉండకూడదు. ఓకే, ఇది క్లియర్ కదా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఇది ఎగ్జామినేషన్ రాసేటప్పుడు మనకి 0.25 0.50 అని మనకి డౌట్ ఉండే. యాజ్ పర్ the notification 0.25 ఉంది. బట్ వాళ్ళు 1/8 అంటే 160 మార్క్స్కి మనము కౌంట్ చేస్తే మనకి ఏంటంటే 1/8లా అనుకోవచ్చు, అంతే, ఇంకా మనం ఏం లేదు ఆడ. ఓకేనా? సో 80 క్వశ్చన్స్కి 80 మార్క్స్ ఏం కాదు కదా, 80 క్వశ్చన్స్కి 160 మార్క్స్ ఉంది కాబట్టి 1/8లా అన్నట్టు. సో అది ఒకసారి మనము గమనించాలి. సో 0.25 అనేది పెడతారు. సో ఇక్కడ ప్లస్ పాయింట్ ఉంది చాలా మందికి కూడా, బట్ ఎవరికి ప్లస్ పాయింట్ అనేది నేను లాస్ట్ టైంలో చెప్పాను. సో చూడండి, ఎవరైతే అంటే ఇది పెట్టినా అది పెట్టినా రెండిట్లో ఏదో ఒకటి బాగా కన్ఫ్యూజ్లో ఉంది అనుకున్నవాడు అది చూజ్ చేసుకోవచ్చు. ఇటువంటి నెగిటివ్లో కూడా చూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఒక 10 to 15 కూడా చూజ్ చేసుకోవచ్చు. అన్ని మిగతా అన్ని కూడా పర్ఫెక్ట్గా పెట్టి ఈ 15 వరకు 10 to 15లో అదా ఇదా అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఓకే. నెక్స్ట్ అప్లికేషన్ చేసేటప్పుడే చాలా మంది కూడా చాలా మిస్టేక్ చేస్తున్నారు. సో మరి ఎడిట్ ఆప్షన్ అనేది ఉంటుందా అని అంటున్నారు. ఎడిట్ ఆప్షన్ అనేది ఉంటుందా అని అంటే మనం అన్నింటికి ఎడిట్ ఆప్షన్ ఇవ్వడు, అర్థమవుతుంది కదా. ఇప్పుడు రిజిస్ట్రేషన్లో చేసుకునే వాటికి ఎడిట్ ఆప్షన్ అనేది ఉండదు, అప్లికేషన్లో చేసుకునే వాటికి ఎడిట్ ఆప్షన్ అనేది ఉంటుంది. ఎస్ఎస్సి బోర్డులో ఫస్ట్ రిజిస్టర్ అవుతారు కదా మనము, ఆ రిజిస్టర్ అవ్వడానికి ఫర్ ఎగ్జాంపుల్ బోర్డు కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ ఇవి మనకి చేంజ్ చేసుకోవడానికి కష్టం అవుతుంది, అర్థమవుతుంది కదా. సో కాబట్టి 10th marks మెమోలు కానీ ఇటువంటి కొన్ని ఇవ్వడు అన్నట్టు, కాబట్టి మనం అది గమనించాలి. మళ్ళీ అప్లికేషన్లో మన ఫోటో సబ్మిట్ చేస్తాము, డేట్ సబ్మిట్ చేస్తాము, అడ్రస్ సబ్మిట్ చేస్తాము, ఆ తర్వాతకి మన కేటగిరీ సబ్మిట్ చేస్తాము, ఇవన్నీ ఇస్తారు కాబట్టి మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఇంకా చాలా మంది ఏంటంటే పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది పెట్టాం కదా, అవి ఏమైనా మాడిఫై చేసుకోవడానికి ఛాన్స్ ఇస్తాడు అన్నారు. అది నాకు అంత ఐడియా లేదు, నేను డైరెక్ట్ చెప్పేస్తున్నాను, తెలియదని తెలియని చెప్పాలి. సో ఎడిట్ ఆప్షన్ అనేది ఉంటుంది అని చెప్పారు, దానికి పర్టికులర్ జనవరి 4 నుండి 6 వరకు అని చెప్పారు. కానీ బట్ మనకి అది ఎక్కడ ఎడిట్ ఆప్షన్ ఇస్తాము ఏంటని ఎక్కడ మెన్షన్ చేయలేదు. సో మనకి 200 పే చేసుకోవాలని చెప్పారు. ఆ టైంలో ఇప్పుడు ఇన్ కేసు మనకి ఎడిట్ ఆప్షన్ అనేది స్టార్ట్ అయ్యాక ఏది ఎడిట్ ఇచ్చారు ఏది ఇవ్వలేదు అనేది మనం చెక్ చేసుకోవాలి ఓన్గా అన్నట్టు. కానీ మన అప్పుడు కూడా నేను చెప్తుంటాను. బట్ ఏంటంటే మనం ఇప్పటి నుంచి మిస్టేక్ చేసుకోకుండానే చూడాలి. అప్లికేషన్ అనేది చాలా కీలకం మన లైఫ్లో ఇది, ఎందుకంటే మన అప్లికేషన్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది ఫ్యూచర్ అంతా కూడా. పోస్ట్ ప్రియారిటీ అనేది మీరు చాలా బాగా ఆలోచించుకోవాలి. నేను కూడా చెప్తుంటాను, నాకు తెలిసింది నేను చెప్తుంటాను, నేను అనాలిసిస్ చేసినంత వరకు మీరు కూడా చూడాలి. సరే, ఏది ఏమైనప్పటికీ కానీ ఎడిట్ ఆప్షన్ అనేది వస్తుంది, బట్ అన్నింటికి వస్తుందా లేదా అనేది క్లారిటీ లేదు. ఓకేనా, ఇది అన్నట్టు. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయకపోతే స్టార్ట్ చేయండి, ఇంకా నెగ్లెక్ట్ అయితే చేయమాకండి. ఇప్పటికీ కాల్ చేస్తూనే ఉన్నారు, ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదు ఎలా ఏంటి అనేది. సో కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే చెప్తాము మీకు, వాటిపైన బాగా ఫోకస్ చేస్తూ ఉంటే గెటిన్ అవుతారు. అండ్ ఇంకొన్ని అయితే మేమైతే ఎక్కువగా మీకు అయితే ప్రొవైడ్ చేస్తుంటాం, వేటి పైన ఎక్కువగా మనకు వెయిటేజ్ ఉంది అని చెప్పేసి. ఓకేనా? సో మీరు హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా గెటిన్ అవుతారు. ఇప్పటికైనా మీరు చదవండి అయ్యా. ఓకేనా? Thank you friends, thank you for watching, all the best.